Hi everyone, welcome to SHIVA SHAKTI channel. Please subscribe my channel, like my videos, please support my channel. ఈ రీడింగ్లో ఎవరైతే మీ పర్సన్తో రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారో, మీ పర్సన్తో రీయూనియన్ కోసం వెయిట్ చేస్తున్నారో, సో వారికి రీయూనియన్ వాళ్ళ పర్సన్తో జరుగుతుందా? శివయ్య ప్లీజ్ గైడ్ చేయండి. ఎవరైతే తన పర్సన్తో రీయూనియన్ జరగాలని వెయిట్ చేస్తున్నారో వారికి రీయూనియన్ జరుగుతుందా? ఏంజల్స్ ప్లీజ్ గైడ్ చేయండి. You are ready? Yes. Reunion జరుగుతుందా? Remain positive. డెఫినెట్గా రీయూనియన్ జరుగుతుందండి. పాజిటివ్గా థింక్ చేయండి. డెఫినెట్గా మీ పర్సన్తో మీకు రీయూనియన్ అనేది జరుగుతుంది. ఎస్, రొమాన్స్, రొమాన్స్ డెఫినెట్గా. మీరు రెడీ అని అడుగుతున్నారు. You are ready? Yes. And remain positive. మీరు పాజిటివ్గా థింక్ చేయండి. రీయూనియన్ అవ్వాలని మేనిఫెస్టింగ్ చేయండి. మీరు ఎవరైతే మీ పర్సన్తో రీయూనియన్ కావాలని కోరుకుంటున్నారో వారు రీయూనియన్ జరగాలి అని రోజు మీ పర్సన్ కోసం మేనిఫెస్టింగ్ చేయండి. డెఫినెట్గా పాజిటివ్గా థింక్ చేయండి రిలేషన్ కోసం. రొమాన్స్ అనేది మీ లైఫ్లోకి వస్తుంది. డెఫినెట్గా మీ పర్సన్తో రీయూనియన్ జరిగి తీరుతుంది. ఓకేనా?